Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు రొటీన్ వీడియో కానీ కొంచెం వెరైటీగా చెప్పుకుందాం అండి. అదేనండి మార్కెటింగ్ గురించి. ఎప్పటిలాగే మార్కెటింగ్కి వెళ్ళాము. ఈసారి మార్ట్ అయితే మార్చామండి. ఈ మార్ట్లో స్పెషల్ ఏంటంటే all types of items arrange చేసే పద్ధతి అయితే బాగా నచ్చిందండి నాకు. ఎక్కడా స్పేస్ వేస్ట్ అవ్వకుండా చక్కగా యూటిలైజ్ చేశారు. ఇప్పుడు మేము కొన్ని ఐటమ్స్ చూస్తూ వెళ్తున్నాం, మీరు కూడా చూసేయండి. స్టార్టింగ్లో ఇవన్నీ కూడా టిఫిన్ ఐటమ్స్ అండి. అంటే పిండ్లు, నూకలు, పప్పులు, ఉప్పు, షుగరు లాంటివి అనమాట. అంటే ఓన్లీ కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు చూపించేస్తున్నాను. ఎక్కడైనా సరే ఇలాగే అరేంజ్ చేస్తారు, కానీ ర్యాక్లో ప్రతి స్పేస్ని కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఒకే టైప్ ఆఫ్ ఐటమ్స్ వేరియస్ క్వాంటిటీస్ని, వేరియస్ బ్రాండ్స్ని ఒకే చోట అరేంజ్ చేసే పద్ధతి అయితే చాలా బాగుందండి. అలాగే ప్రతి బ్లాక్కి సంబంధించిన బ్రేక్స్ వచ్చినప్పుడు స్టాక్ని అక్కడే స్టోర్ చేయడం, ప్లేస్ని బ్లాక్ పార్టిషన్ కూడా ఐటమ్స్తో డివైడ్ చేయడం, అలాగే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హ్యాంగ్ చేసి తీసుకునే విధంగా బయట ర్యాక్ ఎడ్జెస్లో అరేంజ్ చేశారు. శాంపిల్ ప్యాక్స్, ప్రైసెస్ కూడా అన్ని రీజనబుల్గానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓట్స్, న్యూట్రిషన్ ఐటమ్స్, హనీకి బ్లాక్ అండి. ఇవన్నీ కూడా స్నాక్ ఐటమ్స్. వీటిల్లో ఇంకా ఆవు నెయ్యి, అలాగే చాక్లెట్ సిరప్లు, జాములు, సాసులు, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. మొత్తం అంతా వీడియో తీయడానికి అయితే కుదరలేదండి, కొంచెం చిన్న ఇబ్బంది వల్ల. సో అందుకని ఏంటంటే ఎక్కువ వీడియో అయితే పెట్టలేకపోతున్నాను, కొంత వీడియో అయితే పెట్టాను. మనకి ఈ మాల్కి వెళ్తే చాలండి, మొత్తం అన్ని రకాలు కూడా మనకి ఇక్కడ దొరికేస్తాయి. A to Z Bazar అని చెప్పచ్చు. ఇదిగోండి మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఈ ట్రాలీ గేమ్ ఒకటి ఆడతారు. ఆ ట్రాలీలో కూర్చోవడం, మొత్తం అంతా తిరుగుతూ ఉండడం. ఇక్కడ పిల్లలకు సంబంధించిన స్నాక్స్, బిస్కెట్స్ మాత్రమే అరేంజ్ చేశారండి. ఆ బిస్కెట్స్ ఇన్ని రకాలు ఉంటాయని మాకు కూడా అప్పుడే తెలిసింది. ఈ మాల్లో అన్నీ ఉంటాయన్నాను కదండి. మొత్తం సరుకులు కానీ, బట్టలు కానీ, పళ్ళు, కూరలు, ఆభరణాలు, మొత్తం చిన్నపిల్లల ఐటమ్స్, అలాగే ఎలక్ట్రికల్ సామాను, మొత్తం టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడ మనకి ఏం కావాలన్నా దొరికేస్తాయి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.